నమస్తే పెద్దాయన.
నమస్తే.
ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదలరు, ఎక్కడికి బయలుదేరారు?
చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా, వాడిని చూసొద్దామని.
అలాగా, మంచిది, వెళ్ళండి, వస్తానండి.
రారా.
ఆగండి ఆగండి, ఎక్కడికి?
లోపలికయ్యా.
చేతులు ఏంటి ఇవన్నీ?
జంతికలు, చెకోడీలు, లడ్డూలు.
ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఇదేమో టూరింగ్ ట్యాక్స్ అనుకున్నావా? Medical college. వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు బాబు, ఈయన తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు.
ఓహో, ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి. ఏమయ్యా, మీకు ఎలా కనపడుతున్నాను నేను? వెళ్ళండి వెళ్ళండి.
అది కాదయ్యా, నేను చెప్పేది
తప్పండి తప్పండి. నమస్కారం సార్.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా?
ఇంకా కాలేదు సార్.
నేను చూసుకుంటాను కదా, నువ్వు రా.
అందరూ వచ్చారు సార్, కానీ
Congrats యార్.
Thank you so much.
Ray Shekhar, congrats రా, అందరు కొట్టేశావు.
రే గోపాలం, నీ తమ్ముడిని అందరూ పొగుడుతున్నారా? ఒకవేళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో.
మరి ఊరికే పొగుడతారా? నా తమ్ముడంటే ఏమనుకున్నావు?
రే శేఖర్, మా డాడీ రా, కమిషనర్ ఆఫ్ పోలీస్.
నమస్కారం.
నా friend Shekhar.
Congratulations my boy.
Thank you sir.
ముందుకు పదరా.
లేదే వద్దురా.
ఏ?
తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు, గాని ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దోళ్ళంతా ఉన్నారు. ఇలా దూరం నుంచే చూద్దాం.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం, మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి. మన final year student Mister Shekhar eradication of cancer in the new millennium అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు. ఆ పేపర్ను All India Medical Council approve చేసింది. ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది. ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున, మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం. Mister Shekhar, please come on to the dais. Give him a big hand. Congrats, my boy.
Thank you sir.
తీసుకోండి, తీసుకో పర్వాలేదు, తినండి బాబు, మీరు తీసుకోండి.
గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని లోపలికి రావద్దంటే నా కళ్ళు కప్పి లోపలికి వస్తారా? పోండి బయటికి.
అది కాదు బాబు, ఒక్క నిమిషం చూసి వచ్చేస్తా.
ఏ అమ్మిని చాలవా? నడవండి బయటికి.
అయ్యో, అమ్మడం కాదు. నేను చెప్పేది వినండి.
ఆడిటోరియంలో లడ్లు అమ్ముతారు సార్.
ఏమయ్యా, ఇదేమన్నా బస్ స్టాండ్ అనుకున్నావా? ఇలా బయటికి వెళ్ళి
లేదండి,
ఇదేమన్నా పెద్ద
చంద్రం, చంద్రం, నేను చెప్పేది విను. చంద్రం, గొడవ వద్దు చంద్రం.
పొగరా నీకు? మా అన్నయ్య మీద చేయిస్తావా? నిన్ను నిన్ను నీ ప్రాణాలు తీస్తాను నీ ప్రాణాలు తీస్తాను, చంపేస్తాను.
రేయ్ శేఖర్, వద్దు శేఖర్, నేను చెప్పేది విను. గొడవద్దు శేఖర్, నా మాట వినరా.
నువ్వు రా అన్నయ్య.
నేనా?
డియర్ స్టూడెంట్స్, నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు. ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు, ఈయన మా అన్నయ్య. మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళలోనో గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని. ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే. నేను తెల్ల కోటు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో గడిపారు. డియర్ ఫ్రెండ్స్, నా తల్లిదండ్రులు నేను చూడలేదు. అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య. నాకు వేరే దేవుడు లేడు, మా అన్నయ్య నాకు దేవుడు. నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు. అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు. మీ అందరిలాగా సూటు బూటు వేసుకుని ఇక్కడికి వచ్చి
శేఖర్, శేఖర్,
అన్నయ్య.
ఏమిట్రా ఇది? శేఖర్,
ఇక్కడ ఇక్కడ
ఏం లేదండి, ఏం లేదండి.
ఇప్పుడు ఊపిరి పీల్చి బిగపట్టు, నెమ్మదిగా వదులు. ఓకే, లే, నెమ్మదిగా ఇలా వచ్చి కూర్చో. ఏం లేదు, మామూలు కడుపు నొప్పే. ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు. ఎలా వాడాలో ఇందులో రాశాను.
ఆ టోకెన్ నెంబర్ ఇరవై తొమ్మిది.
ఏమన్నారయ్యా?
టౌన్ డాక్టరు భయపెట్టేశాడు, ఆపరేషను అది ఇదని. కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు.
అలాగా?
ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల.
రే సొంటి,
ఆ వస్తున్నా అన్నయ్య.
రే, భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరొచ్చిందిరా. తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో. పని హడావుల్లో పడి వేళకి భోంచేయడము
అబ్బే అదేం లేదన్నయ్య, ఒంటి గంట కల్లా పేషెంట్ కట్టు, భోజనం పెట్టు.
అది అలా జాగ్రత్తగా చూసుకో.
నేను చూసుకుంటాను కదన్నయ్య, నువ్వు వెళ్ళు. అయ్యయ్యో, ఏంటయ్యా ఉంటున్నాడా ఈ దెబ్బలు? ఏదైనా యాక్సిడెంటా?
అదేం కాదండి, గోరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి.
మరి ఊరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా? వాళ్ళు అసలు మనుషులా రాక్షసులా?
చాలా thanks అండి, కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకోలేదండి.
అబ్బా నీ అబ్బా, గోరు కొరకడం అంటే ఇదా? నిన్ను కొట్టడం కాదురా, నిలువునా నరికేయాలి. ఈ అబ్బా సెప్టిక్ అవుతుందో ఏమిటో.